ఏం చెప్పినా కానీ ఇక్కడ ప్రాబ్లమ్స్, ఎటువంటి ప్రాబ్లమ్స్ చెప్పినా కానీ ఇప్పుడు సీసీ కెమెరాలు చెప్పారు, రేపే నేను ఇంప్లిమెంట్ చేస్తానని చెప్పారు చూడండి, అది నాకు చాలా బాగా అనిపించింది. He's perfect as a educational minister అనిపించింది. అలాగే నాకు ఒకటి బాగా అనిపించింది ఏంటంటే రాజకీయ పార్టీల్ని ఏది అంటే రికగ్నిషన్ చేయకుండా పిల్లల కోసం అంటే ఎడ్యుకేషన్ గ్రోత్ అనేది
సీసీ క్యాంప్స్ గురించి బయట పెట్టించండి సార్ అని అన్నాం. అప్పుడు మాట్లాడినప్పుడు చాలా భయం వేసింది. కాకపోతే ఆయన సార్ ఆన్సర్ ఇచ్చిన దానికి ఒక సెకండ్ కూడా ఆలోచించకుండా వెంటనే చెప్పడం ఆన్సర్ మాత్రం చాలా
అనిపించింది అన్న. ఎందుకంటే ఎన్ని కాలేజీలు ఉంటుండగా పర్టికులర్గా మాదే సెలెక్ట్ చేశారంటే ఆ ఎండలో అలా నడిచి వెళ్ళి మళ్ళీ నడిచి రావాలి అంటే ఎవరికి రాబుద్ది కావట్లా. మధ్యాహ్నం వస్తాం, పడుకుని పోతాం ఎండలో, ఏమి ఇలా పెట్టడమే బెటర్.
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలాగే నాకు ఒకటి బాగా అనిపించింది ఏంటంటే రాజకీయ పార్టీల్ని ఏది అంటే రికగ్నిషన్ చేయకుండా పిల్లల కోసం అంటే ఎడ్యుకేషన్ గ్రోత్ అనేది చేయడం వల్ల కంట్రీని డెవలప్ చేసుకోవడం అనేది ఆయన వ్యూ అనేది నాకు చాలా నచ్చింది.
ఈరోజు మీ కాలేజ్ నుంచి లోకేష్ అన్న మిడ్ డే మీల్స్ని స్టార్ట్ చేయడం ఫర్ జూనియర్ కాలేజెస్కి ఎట్లా అనిపిస్తుంది?
ఫస్ట్ ఎప్పుడు లేనిది ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు అన్ని గవర్నమెంట్ కాలేజ్కి అప్లై చేయడం ఈ మిడ్ డే మీల్స్ ప్రోగ్రామ్ చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ ప్లస్ ఒక్కొక్క కాలేజెస్కి ఒక్కొక్కరికి వెళ్ళడం, అలా మా కాలేజ్ సెలెక్ట్ చేసుకుని Nara Lokesh గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు రావడం చాలా హ్యాపీగా అనిపించింది. సీసీ క్యాంప్స్ గురించి బయట పెట్టించండి సార్ అని అన్నాం. అప్పుడు మాట్లాడినప్పుడు చాలా భయం వేసింది. కాకపోతే ఆయన సార్ ఆన్సర్ ఇచ్చిన దానికి ఒక సెకండ్ కూడా ఆలోచించకుండా వెంటనే చెప్పడం ఆన్సర్ మాత్రం చాలా హ్యాపీ. మాట్లాడే అన్నిటికీ ఆయన ఆన్సర్ ఇచ్చింది చాలా బాగుంది. అసలుకి ఎక్స్పెక్ట్ చేయలేదు అలాంటి మాట్లాడతారని. అలానే మిడ్ డే మీల్స్ తో మాతో పాటు కూర్చొని తింటారు అనుకోలేదు, కూర్చున్నారు, అలానే బాగా మాట్లాడారు.
లోకేష్ సార్ మా కాలేజీని సెలెక్ట్ చేసి ఈ కాలేజీకి వచ్చి ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారు. I feel so proud, I very happy.
Sir చాలా ఆనందంగా ఉంది సార్. ఆయన ఇక్కడ దాకా వచ్చి ఇంటరాక్ట్ అవ్వడం, ఏం మా సమస్యలు ఏమేమి ఉన్నాయని అడగడం, అందరితో కలవడిగా మాట్లాడడం, అమ్మ చెల్లెళ్ళారా అని చాలా ఆనందంగా ఉంది సార్.
మాకు చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే ఇప్పటిదాకా కాలేజ్లో అన్నం పథకం ఇప్పటిదాకా రాలేదు. మేము వచ్చిన తర్వాత రావడం మాకు ఇంకా ఆనందంగా ఉంది.
అసలు లోకేష్ అన్నే డైరెక్ట్గా వచ్చి మేము మీకోసం ఈ మధ్యాహ్న భోజనం పథకం తీసుకొస్తున్నాం అని అది పర్టికులర్గా మీ కాలేజ్కి వచ్చి చెప్పడం ఎట్లా అనిపించింది మీకు?
చాలా గర్వంగా అనిపించింది అన్న. ఎందుకంటే ఎన్ని కాలేజీలు ఉంటుండగా పర్టికులర్గా మాదే సెలెక్ట్ చేశారంటే ఉంటుంది కదా మంచిగా, చాలా హ్యాపీగా కూడా అనిపించింది మాకు. ఆ ఎండలో అలా నడిచి వెళ్ళి మళ్ళీ నడిచి రావాలి అంటే ఎవరికి రాబుద్ది కావట్లా. మధ్యాహ్నం వస్తాం, పడుకుని పోతాం ఎండలో, ఏమి ఇలా పెట్టడమే బెటర్.
చాలా సంతోషంగా అనిపించింది అన్న, బాగుంది.
లోకేష్ సార్ అలాగా మా గురించి అంత కేర్ తీసుకున్నందుకు మాకు ఒక హ్యాపీ.
వారు పెద్దవారైనా కానీ ఫ్రెండ్లీగా మాట్లాడారు, దానికి సంతోషంగా ఉంది. ముందు ఏం చెప్పినా కానీ ఇక్కడ ప్రాబ్లమ్స్, ఎటువంటి ప్రాబ్లమ్స్ చెప్పినా కానీ ఇప్పుడు సీసీ కెమెరాలు చెప్పారు, రేపే నేను ఇంప్లిమెంట్ చేస్తానని చెప్పారు చూడండి, అది నాకు చాలా బాగా అనిపించింది. He's perfect as a educational minister అనిపించింది నాకు.
అంటే చూడడం ఫస్ట్ టైం, డైరెక్ట్గా చూడడం ఫస్ట్ టైం, చాలా హ్యాపీగా అనిపించింది. నేను చూడడం అంటే క్లోజ్లో చూసాం కాబట్టి కొంచెం థ్రిల్గా అనిపించింది.
లోకేష్ అన్న ఇందాక ఒక విషయంలో బాధపడ్డాడు. ఎట్లా అంటే ఈ కాలేజీ కేవలం 2.5 2 రేటింగ్స్తోనే ఉంది, పాస్ పర్సెంటేజ్ కానీ పర్ఫార్మెన్స్ పర్సెంటేజ్ కానీ అని. ఖచ్చితంగా మీ నుంచి ఆ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాడు అన్న, దీన్ని ఇంక్రీజ్ చేస్తారు అని చెప్పి. మరి మీరు ఇస్తారా అది?
ఇన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నారు లోకేష్ సార్. అంటే ఇది వరకు అసలుకి ఎప్పుడు టెక్స్ట్ బుక్స్ గవర్నమెంట్ అలా ఏం లేదు, టెక్స్ట్ బుక్స్ ప్రొవైడ్ చేయలేదు, ఎడ్యుకేషన్ పరంగా చాలా డల్గా ఉన్నాము. కానీ ఇప్పుడు ఇన్ని ప్రొవైడ్ చేసినప్పుడు, ఇన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నప్పుడు మేము ఖచ్చితంగా దాన్ని ఇంప్రూవ్ చేస్తాము, పర్సంటేజ్ ఎక్కువ తెస్తాము, దానికి రెట్టింపులుగా ఉంటాము.
డిసప్పాయింట్ అయ్యారు కానీ ఆ డిసప్పాయింట్ అయిన దానికి కూడా ఆయన అభివృద్ధి చేద్దాం అనుకున్నారు. ఇప్పుడు అకాడమిక్ మన పర్సంటేజ్ బాగోలేదు, ఇంప్లిమెంట్ చేద్దాం ఏమని చెప్పారు? మీరు అకాడమిక్ పర్ఫార్మెన్స్ మీది బాగుంటే మీ కాలేజ్ని ఇంకా ఇంప్రూవ్మెంట్ చేద్దామని చెప్పారు. మళ్ళీ ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ బాగోలేదని చెప్పాం. కంపల్సరీ మీరు మంచి ప్రోగ్రెస్ చేస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కూడా ఇంప్రూవ్ చేద్దామని చెప్పారు కదా.
చేస్తాం సార్, 100% మేము ఇంప్రూవ్ అవుతాం సార్. మా లెవెల్ బెస్ట్ మేము చూపిస్తాం సార్. సార్ అప్పుడు అంటారు వచ్చి, అవునమ్మా మీరు చేశారు, నేను కూడా చేస్తానని చెప్పి అంటారు.
కానీ మీ కాలేజ్కి 2 పాయింట్ రేటింగ్ ఉంది అని చెప్పి లోకేష్ అని చెప్పాడు ఇందాక. మరి దాన్ని మీకోసం ఎంత చేశాడు కదా, దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారా?
చేస్తాం, కంపల్సరీగా చేస్తాం అన్న. ఆ 2 పాయింట్ రేటింగ్ తర్వాత వచ్చేపాటి 5 పాయింట్ అని చెప్తారు.
ఖచ్చితంగా.
మేము అందరం కలిసి సపోర్ట్ చేస్తాం.
యా, ఖచ్చితంగా ట్రై చేస్తాం, నెరవేర్చడానికి ట్రై చేస్తాం. అన్నయ్య మా కోసం ఇంత చేస్తున్నాడు కాబట్టి మేము కూడా అన్నయ్య కోసం ఏమైనా చేయాలి కాబట్టి ఖచ్చితంగా ట్రై చేస్తాం.
చాలా గర్వంగా అనిపించింది అన్న. అక్కడైతే నాకు ఇంకా ఏడుపు కూడా వచ్చింది, ఏడ్చాను కూడా, గూస్ బంప్స్ కూడా వచ్చాను.